ఇవాళ తిరుపతిలో అత్యంత బాధాకరమైనటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. తొక్కిసలాట దుర్ఘటన తరువాత చాలామంది బాధపడుతున్నారు. చాలామంది మనసు కలిచివేసినటువంటి దుర్ఘటన అది. అటువంటి దుర్ఘటన జరగకుండా ఉండాల్సిందే. కానీ దురదృష్టవశాత్తు అత్యంత నిర్లక్ష్యమైన, నిర్లిప్తమైన వ్యవస్థ మన మధ్య కేంద్రీకృతమై ఉంది కాబట్టి అటువంటి వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి ఇవాళకి కూడా కూటమి ప్రభుత్వం ముందడుగు వేయట్లేదు. కాబట్టి ఇటువంటి దారుణాలను మనం చవిచూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఆ వ్యవస్థను ప్రక్షాళన చేయకుండా నాడు తొత్తులుగా వ్యవహరించిన అధికారులనే నేటికి కొనసాగిస్తూ వాళ్ళ చేతుల్లోనే పగ్గాలు పెట్టి, వాళ్ళ చేతుల్లోనే పెత్తనం పెట్టి వాళ్ళకి నచ్చిన విధంగా వ్యవస్థలను నడిపించే అవకాశాన్ని కల్పించినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి దుర్ఘటనలను మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇవాళ టీటీడీకి సంబంధించినటువంటి ఇష్యూని చూస్తే ఇవాళ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలామంది చంద్రబాబు నాయుడు గారే దీనికి బాధ్యులు అని అంటూ ఉన్నారు. ఓకే, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన బాధ్యత తీసుకోవాలి, తీసుకున్నారు, తీసుకుంటారు కూడా. అటువంటి బాధ్యతల నుంచి ఆయన ఏ రోజు తప్పించుకుపోలేదు కాబట్టి ఇవాళ కూడా ఆయన బాధ్యతాయుతంగా అక్కడ బాధితుల వద్దకు వెళ్ళి ఆయన వైపు నుంచి ఏ విధంగా వారికి భరోసానివ్వాలో ఆ ప్రయత్నాలన్నింటినీ చేస్తూ ఉన్నారు. ఇక రెండవ కారణంగా చెబుతున్నారు టీటీడీ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారు ఇమీడియట్గా రిజైన్ చేయాలి, ఆయన నైతిక బాధ్యత తీసుకోవాలని. ఓకే, నిన్న ఇన్సిడెంట్ జరిగి జరగగానే నిజంగా బీఆర్ నాయుడు గారి నిర్లక్ష్యం కూడా ఉందేమో, బీఆర్ నాయుడు గారి వైఫల్యం కూడా ఉందేమో అనే భావన వ్యక్తిగతంగా కూడా కలిగింది. కానీ దీనికి సంబంధించి కొన్ని వీడియో క్లిప్పింగ్స్ని అబ్జర్వ్ చేశాక నిన్న ఉదయం ఆయన పెట్టిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ని పూర్తిగా వాచ్ చేసిన తర్వాత బీఆర్ నాయుడు గారు ఎంత బాధ్యతగా వ్యవహరించారో, బీఆర్ నాయుడు గారు ఎంత ముందు చూపుతో నడుచుకున్నారో, బీఆర్ నాయుడు గారు అక్కడ ఉండేటువంటి అధికారులకి ఎంత స్వేచ్ఛనిచ్చారో, అక్కడ ఉండే అధికారులకు ఏ స్థాయి సూచనలు ఇచ్చారో అనే విషయాలు కూడా అర్థమయ్యాయి. ఒక్కసారి ఆ వీడియోని మనం అబ్జర్వ్ చేసిన తర్వాత నిజంగా ఈ ఇన్సిడెంట్కి ఎవరిని బాధ్యులుగా చూడాలి అనే అంశాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భక్తులు సంయమనంతో క్యూ లైన్ ద్వారా వెళ్ళి కౌంటర్లో దర్శనం టోకన్లు పొందాలని కోరుకుంటున్నాం. నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను, ఆల్రెడీ కౌంటర్ దగ్గరికి తెప్పిసిపోయి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి టోకన్లు ఎప్పుడు వస్తుందో ఏంటో మీరు అధికారులు చెప్పాలి. వాళ్ళకి కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేసే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న సూచన. నాకు వీడియోలు వచ్చినాయి.
చిన్న సూచన, ఈ సూచన దగ్గర నుంచి మొదలు పెడదాం అంటే మనం ఇవాళ ఏడు లక్షల మందికి పైగా భక్తులకు ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో టీటీడీ నిర్ణయం తీసుకుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ప్రజాప్రతినిధుల నుంచి, అధికారుల నుంచి వచ్చే ఏ విధమైన సిఫార్సు లేఖల్ని కూడా అంగీకరించవద్దని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. సో ప్రభుత్వం వైపు నుంచి వారు బాధ్యతాయుతంగా వ్యవహరించారు. టీటీడీ మీద ఒత్తిడి క్రియేట్ కాకుండా చర్యలు తీసుకున్నారు. ఇక టీటీడీ చేయాల్సినటువంటి ఏర్పాట్లకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా టీటీడీ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారు కూడా వాటన్నిటినీ పూర్తి స్థాయిలో సమీక్షించి ఎక్కడ ఏ విధమైన ఏర్పాట్లు జరగాలి, ఎక్కడ ఏ విధంగా భక్తులకు సౌకర్యాన్ని కల్పించాలి, భక్తులు ఏ విధంగా నడుచుకోవాలి, భక్తులు ఎంత సంయమనంతో ఉండాలి, వారికి అసౌకర్యం కలగకుండా అధికారులు, పోలీసులు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు, చర్యలు తీసుకోవాలి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా చాలా వివరంగా నిన్న ఉదయం ఆయన ప్రెస్ మీట్లో వెల్లడించడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు మనం విన్నటువంటి బయటను ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఆయన ఆ ప్రెస్ మీట్కి ముందు అక్కడ భక్తులు కిక్కిరిసిపోయి ఉన్నారు, క్యూ లైన్స్ అంతా కూడా భక్తులు ఉన్నారనే విషయాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నారు. ఏమంటున్నారు? భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇప్పటికే అక్కడ కిక్కిరిసిపోయినటువంటి సిచ్యుయేషన్ ఉంది, రాత్రి పన్నెండు గంటల తర్వాత టోకెన్స్ ఇస్తామని మీరు చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, ఒక చిన్న సూచన మీకు చేస్తున్నాను, వారికి సంబంధించి మీరు ఏదైనా వెసులుబాటు కల్పించండి అని బతిమలాడుకునేటువంటి పరిస్థితి ఇవాళ టీటీడీ చైర్మన్కి ఉందా అనే సందేహం కలుగుతుంది. వీడియో చూశాక ఏ స్థాయిలో అధికారుల పెత్తనం ప్రస్తుత ప్రభుత్వంలో కొనసాగుతోంది, ఏ స్థాయిలో అధికారుల ఆజమాయిషీ జరుగుతోంది, ఏ విధంగా టీటీడీలో అధికారిక వ్యవస్థ డామినేషన్ ఉంది అనే విషయానికి ఇవాళ మనం చూసినటువంటి ఈ బయట అనేది ఒక ఎగ్జాంపుల్గా చూడాలి. ఇవాళ టీటీడీ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీకు చిన్న సూచన చేస్తున్నాను అని బతిమలాడుకున్నప్పటికీ కూడా, అక్కడ భక్తులు ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు తొక్కిసలాట ఘటన వరకు కూడా అక్కడ ఉన్న టీటీడీ యంత్రాంగం అనేది కనీసం వారికి టోకెన్లు ఇచ్చి అక్కడ ఒక బ్యారేజ్లో ఎప్పుడన్నా ఇన్ఫ్లో ఉంటే, ఒక వరద ప్రవాహం పైనుంచి వస్తూ ఉంటే ఇమీడియట్గా గేట్లు ఎత్తి బయటకు అవుట్ఫ్లో పంపిస్తారు. అటువంటి కనీస జ్ఞానం లేకుండా అక్కడ భక్తుల ఒత్తిడి అనేది పెరిగిపోతుంటే, భక్తులు నలిగిపోతుంటే, భక్తుల ఒత్తిడిని కనీసం దృష్టిలో పెట్టుకుని వారిని బయటికి రిలీజ్ చేద్దాం, ఇమీడియట్గా టోకెన్స్ ఇద్దాం, ఇవాళ కాకపోతే రేపైనా ఇచ్చే టోకెన్సే కదా, ఖచ్చితంగా ఇమీడియట్గా ఆ ప్రక్రియను ప్రారంభిద్దాం అనే సోయ లేనటువంటి అధికారులు, అటువంటి సోయ కలిగించాల్సినటువంటి ఉన్నతాధికారులు ఎంత బాధ్యతగా వ్యవహరించారో, వారి నిర్లక్ష్యానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వేటు వేయబోతున్నారో, ఏ విధమైన కఠిన వైఖరిని ఆయన అవలంబించబోతున్నారో, అటువంటి వారి పట్ల తాట తీస్తా అనే ధోరణిని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనుసరించకపోయినట్లయితే రానున్న రోజుల్లో అధికారిక వ్యవస్థలో ఉన్నటువంటి ఈ తరహా తోలు మందం అధికారులు ప్రభుత్వానికి ఇంకెంత చెడ్డ పేరు తెస్తారు అనే విషయాలను ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అంచనా కూడా వేయలేదనే విషయాన్ని ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వ పెద్దలు గుర్తించాల్సిన అవసరం ఉంది.